బనకచర్ల ప్రాజెక్టుతో గోదావరి నదిలోని మిగులు జలాలనే వాడుకుంటామని చెప్తున్న ఏపీ ఆ పేరుతో ఇప్పుడు కృష్ణా నీళ్లకు ఎసురు పెడుతుంది. అందుకు తగ్గట్టుగానే ప్రాజెక్టు కోసం ముందు అనుకున్న ప్లాన్లలో పలు మార్పులు చేసింది. సముద్రంలో కలిసే గోదావరి నీళ్లను వాడుకుంటామని, తెలంగాణ కూడా వాడుకోవచ్చని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అంటున్నారు. కానీ ఆ మాటల వెనుక కృష్ణా నీళ్లకు ఎసురు పెడుతున్నారని నిపుణులు చెప్తున్నారు. అసలు గోదావరిలో మిగులు జలాలే లేనప్పుడు దాని పేరుతో లిఫ్టులు కట్టి బనకచర్ల వరకు తరలించాలనుకోవడం ఏమిటని మన నీటి రంగ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల నిర్వహించిన అఖిలపక్ష ఎంపీల సమావేశంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి గట్టి మెసేజ్ పంపారు. కేంద్రంలో పలుకుబడి ఉందని, ఏ ప్రాజెక్టు చేపట్టినా అనుమతులు వస్తాయని చంద్రబాబు నాయుడు అనుకోవద్దని సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు. గోదావరి జలాల్లో తమ వాటా 968 టీఎంసీలతో పాటు కృష్ణా జలాల్లో వాటా పూర్తిగా వాడుకునేందుకు అనుమతులు ఇచ్చాకే మిగిలిన జలాలు వాడుకోవాలని చంద్రబాబుకు సూచించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రధాని నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడు అవసరం ఉందని, చంద్రబాబుకి గోదావరి జలాల అవసరం ఉందని, అందుకే వాళ్ళిద్దరి మధ్య పంపకాలు జరుగుతున్నాయని అన్నారు. అధికారం మీకు, నీళ్లు నాకు అంటూ వాళ్ళు పరస్పర అవగాహనతో వెళ్తున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టారు. అందుకే తాము బనకచర్లను ఆపేందుకు అన్ని సిస్టమ్స్ దగ్గరికి వెళ్తున్నామంటూ తేల్చి చెప్పారు. అందరితో మాట్లాడుతున్నామని, 100% పరిష్కారం కనుక్కునేందుకు చూస్తామని పేర్కొన్నారు. ప్రాజెక్టును ఆపేలా అటు లీగల్ ఫైట్, ఇటు పొలిటికల్ ఫైట్ ఎట్లా చేయాలో తమకు బాగా తెలుసని చెప్పారు. దూరం పెంచుకోవడం ద్వారా సమస్య పరిష్కారం కాదని, ఢిల్లీలో మోడీపై ఒత్తిడి తీసుకొచ్చి అనుమతులు తెచ్చుకోవడం వల్ల ఇవి పూర్తి కావని చంద్రబాబు నాయుడుకు ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తెగేసి చెప్పారు. తెలంగాణ నీటి వాటా తేల్చాకే ఏపీ నీళ్లను వాడుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుకు స్పష్టం చేశారు. నాటి సీఎం కేసీఆర్ చేసిన కొన్ని పనుల వల్ల తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని, వాటిని కాపాడేందుకు తాను ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్తానని, ఎంతవరకైనా పోరాడతానని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు.